మనం కూడా దేవుని ఇష్టంగా దేవుని పోలి నడుచుకున్న వారిగా ఉంటే క్రీస్తు మన కొరకు ఏ యొక్క త్యాగం చేశాడో ఆ త్యాగానికి ప్రతిఫలం అనేది దక్కుతుంది. సో మనం కనుక ఇష్టంగా జీవించకపోతే సో దేవుడు మనం చూసి బాధపడతాడండి. అందుకే ఆ నోవాహు గారి కాలంలో అంట, సో అంతకంటే ముందు నరులు చేసినందుకు దేవుడు ఏమైనాడట? సంతాపం చెందినాడట, అంటే బాధపడినాడట. ఎందుకు ఇలా ఉన్నారు, ఇలా వెళ్తున్నారు, ఎందుకు చేశాను వీళ్ళని అని చెప్పి చాలా కుమిలిపోయినట్లుగా మనం అక్కడ చూస్తాం పిల్లలు. అందుకే యోహాను గారి లాగా మనం జీవించాలి. అందుకే ఆ, ఇక్కడ రాయబడుతుంది, ఏం రాయబడుతుంది? సో ఇదిగో నీ కుమారుడు అని చెప్పి తన తల్లితో చెప్పాను. అంటే ఆయన గురించి చెప్తూ, సో తాను ప్రేమించిన శిష్యుడు. మనం ఈ లోకంలో చాలా విషయాల్లో మనం ప్రేమిస్తూ ఉంటాం. అది వస్తువు కావచ్చు, మనిషి కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ తాను అంటే దేవుడు ప్రేమించే వైఖరి కలిగినటువంటి వ్యక్తిగా మనం రూపాంతరం చెందాలి. అప్పుడే దేవుడు మన నుంచి మహిమ పొందుకుంటాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. అందుకే యోహాను గారిని చాలా అద్భుతంగా తెలియపరుస్తున్నాడు, మన ముందర ప్రజెంట్ చేస్తున్నాడు. మా మరియ గారిని మన ముందర ప్రజెంట్ చేస్తున్నాడు. ఎలాంటి యొక్క వైఖరి కలిగి ఉండాలి. సో ఆయన విడిచిపెట్టకుండా ఆయన కొరకు జీవించే వారు కడ వరకు వస్తారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే ఇక్కడ వారిద్దరికి వారిద్దరు చాలా అద్భుతంగా దేవుడు వారిని గుర్తించాడు కనుకనే వారిద్దరికి బాధ్యత ఇస్తున్నాడు. ఏ బాధ్యత అది? ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అని చెప్పి ఇద్దరికి ఒక బాధ్యత ఇస్తున్నాడు. ప్రతిఫలం అనేది దక్కుతుంది. సో మనం కనుక ఇష్టంగా జీవించకపోతే సో దేవుడు మనం చూసి బాధపడతాడండి. అందుకే ఆ నోవాహు గారి కాలంలో అంట, సో అంతకంటే ముందు నరులు చేసినందుకు దేవుడు ఏమైనాడట? సంతాపం చెందినాడట, అంటే బాధపడినాడట. ఎందుకు ఇలా ఉన్నారు, ఇలా వెళ్తున్నారు, ఎందుకు చేశాను వీళ్ళని అని చెప్పి చాలా కుమిలిపోయినట్లుగా మనం అక్కడ చూస్తాం పిల్లలు. అందుకే యోహాను గారి లాగా మనం జీవించాలి. అందుకే ఆ, ఇక్కడ రాయబడుతుంది, ఏం రాయబడుతుంది? సో ఇదిగో నీ కుమారుడు అని చెప్పి తన తల్లితో చెప్పాను. అంటే ఆయన గురించి చెప్తూ, సో తాను ప్రేమించిన శిష్యుడు. మనం ఈ లోకంలో చాలా విషయాల్లో మనం ప్రేమిస్తూ ఉంటాం. అది వస్తువు కావచ్చు, మనిషి కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ తాను అంటే దేవుడు ప్రేమించే వైఖరి కలిగినటువంటి వ్యక్తిగా మనం రూపాంతరం చెందాలి. అప్పుడే దేవుడు మన నుంచి మహిమ పొందుకుంటాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. అందుకే యోహాను గారిని చాలా అద్భుతంగా తెలియపరుస్తున్నాడు, మన ముందర ప్రజెంట్ చేస్తున్నాడు. మా మరియ గారిని మన ముందర ప్రజెంట్ చేస్తున్నాడు. ఎలాంటి యొక్క వైఖరి కలిగి ఉండాలి. సో ఆయన విడిచిపెట్టకుండా ఆయన కొరకు జీవించే వారు కడ వరకు వస్తారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే ఇక్కడ వారిద్దరికి వారిద్దరు చాలా అద్భుతంగా దేవుడు వారిని గుర్తించాడు కనుకనే వారిద్దరికి బాధ్యత ఇస్తున్నాడు. ఏ బాధ్యత అది? ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అని చెప్పి ఇద్దరికి ఒక బాధ్యత ఇస్తున్నాడు. అంటే పని చేసే వారికే.